Bigg Boss house లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక Nagarjuna ఎదురుగా ముగ్గురు చెఫ్స్ ని లెగాలంటూ చెప్పడంతో నిఖిల్, యశ్విని, నైనిక అయితే లెగుస్తారు. మీ ముగ్గురు చెఫ్స్ గా పర్ఫెక్ట్ అనిపిస్తున్నారా? మొదటిగా యశ్విని నీతోనే మొదలు పెడదాము. అక్కడ అభయ్ నవీన్ చేసిన టాస్క్ లో అభయ్ కరెక్ట్ అనిపిస్తుందా, విష్ణుప్రియ రాంగ్ అనిపిస్తుందా నీకు అని అడగడంతో ఒక్కసారిగా అయితే ఇక్కడ షాక్ అవుతూ వచ్చేసింది. అయితే ఇక్కడ సంచాలకుడిగా ప్రేరణ ఉండడంతో ప్రేరణ రైటా చేసిందా, లేదంటే మీరందరూ టీం కలిసి కన్ఫ్యూజ్ చేశారా అంటూ యశ్వినికి ఇచ్చి పడేశారు. అలానే యశ్విని అక్కడ సీత అలానే మణికంఠ గేమ్ ఆడారు కదా రేషన్ టాస్క్ లో, మరి అక్కడ మణికంఠ అంతలా చెప్తున్నా నువ్వు నీ టీంకి సపోర్ట్ చేసుకుంటూ వచ్చావు, అక్కడ మణికంఠ చెప్పలేదనిపిస్తుందా అంటూ వీడియోని ప్లే చేసి యశ్విని అబద్ధం ఆడిందనే విషయం ఒక్కసారిగా రివీల్ చేసేసరికి యశ్విని అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ కనిపించేసింది. నువ్వు ఎంతైనా చెఫ్గా ఫెయిల్ అయ్యావు, ఇప్పుడు ఏడ్చినా ఏం లాభం, నీ టీం కోసం నువ్వు ఒక ఫేక్ సంచాలకుడిగా వ్యవహరించావు, you are the fail అంటూ Nagarjuna ఇచ్చి పడేయడంతో ఒక్కసారిగా యశ్విని అయితే ఏడుపు మొదలు పెట్టేసింది.